ఈరోజు మన పరిశీలన అంతా తెలుగు భాష, సాహిత్యం, చరిత్ర రంగాలలో.
ఓ చెరగని ముద్ర వేసిన ఒక అసాధారణ వ్యక్తి గురించి.
అవును, మనం ఈరోజు మహామహోపాధ్యాయ కళాప్రపూర్ణ చిలుకూరి నారాయణరావు గారి గురించి మాట్లాడుకుంటున్నాం.
మహామహోపాధ్యాయ అంటే?
అది గొప్ప పండితులకు ఇచ్చే గౌరవం అన్నమాట. కళాప్రపూర్ణ అనేది విశ్వవిద్యాలయం ఇచ్చే అత్యున్నత గౌరవ పురస్కారం.
ఆయన శ్రీకాకుళం జిల్లా పొందూర్లో 1890లో జన్మించారు కదా?
అవును, ఆయన ప్రస్థానం నిజంగా చాలా స్ఫూర్తిదాయకం. ఉపాధ్యాయుడిగా మొదలుపెట్టి ఆ తర్వాత గొప్ప పరిశోధకులుగా, చరిత్రకారులుగా ఎదిగారు. ఆయన రచనల గురించి వింటే అసలు నమ్మబుద్ధి కాదు. 240 గ్రంథాలు రాశారట.
నిజమే, ఆ సంఖ్య వింటే ఆశ్చర్యంగా ఉంటుంది. కాని ఆసక్తికరమైన విషయమేంటంటే అందులో చాలా తక్కువ మాత్రమే అచ్చయ్యాయని కూడా అంటారు. ఇది ఒకవైపు ఆయన ఎంత విస్తృతంగా పనిచేశారో చూపిస్తుంది, మరోవైపు కొన్ని ఆలోచనలు పాఠకులకు ఎంతవరకు చేరాయో అనిపిస్తుంది.
ముఖ్యంగా ఏవి బాగా ప్రసిద్ధి చెందాయి అంటారు?
ఆంధ్రభాషా చరిత్రం చాలా ముఖ్యమైనది, అలాగే శబ్దార్థ చంద్రిక. ఇవి భాషాశాస్త్ర గ్రంథాలు. ఇంకా మొండి శిఖండి అనే నాటకం కూడా రాశారు.
ఆంధ్ర భాషా చరిత్రం గురించి కొంచెం చెప్పండి. దానివల్ల అప్పట్లో పెద్ద చర్చే జరిగిందట కదా?
ఖచ్చితంగా. ఆ గ్రంథంలో ఆయన అంటే తెలుగు భాషకి సంస్కృతం, ప్రాకృత భాషలతో చాలా పాత బలమైన సంబంధముందని నొక్కి చెప్పారు.
ఓ,
ఇది ఆ కాలంలో బాగా ప్రాచుర్యంలో ఉన్న ఒక సిద్ధాంతాన్ని ప్రశ్నించింది. అదేంటంటే కాల్డ్వెల్ లాంటి వాళ్లు ప్రతిపాదించిన ద్రావిడ భాషా సిద్ధాంతం.
అంటే?
వాళ్ల ప్రకారం తెలుగు కేవలం దక్షిణ భారత భాషా కుటుంబానికి చెందింది, సంస్కృత ప్రభావం ఏదో తర్వాత కాలంలో అది పరిమితంగా వచ్చిందని వాదన. నారాయణరావు గారి వాదన దీన్ని సూటిగా ప్రశ్నించిందన్నమాట.
అంటే తెలుగు మూలాల చర్చను ఇది వేరే దారి పట్టించిందన్నమాట.
అవును, కొత్త పుంతలు తొక్కించింది.
ఆయన కేవలం పండితుడే కాదు, ధైర్యంగా కొత్త సిద్ధాంతాలను చెప్పినవారు. ఆయన జ్ఞాపకశక్తి అమోఘమని విన్నాను. ఏకసంధాగ్రాహి అని పిలిచేవారట.
అవునవును, ఏకసంధాగ్రాహి అంటే ఒక్కసారి వింటే చాలు దాన్ని అలాగే గుర్తుపెట్టుకోవడం. దీనికి సంబంధించి ఒక కథ కూడా ఉంది. పర్లాకిమిడిలో గిడుగు రామమూర్తిగారు ఉన్నారు కదా, ఆయన ఒక సానెట్ అంటే పాశ్చాత్య పద్యరీతి, దాన్ని చదివి వినిపించారట. నారాయణరావు గారు ఒక్కసారి విని మళ్ళీ ఒకసారి చదవమని అడిగి ఆ తర్వాత ఒక్క తప్పు కూడా లేకుండా అప్పజెప్పారట.
అద్భుతం, నమ్మశక్యంగా లేదు.
అంతేకాదు, గంటల తరబడి ఆంగ్ల పద్యాలను కూడా అలా కంఠస్థంగా చెప్పగల ప్రతిభ ఆయనది.
ఇంతటి జ్ఞాపకశక్తి, పాండిత్యం వీటితోనే ఆయన గుజరాతీ నేర్చుకుని ఆ భాష సాహిత్య చరిత్ర రాశారంటే, జపనీస్ నేర్చుకుని జపాన్ చరిత్ర రాశారంటే అసలు ఎలా సాధ్యం?
అదే మరి, ఆయనకున్న జ్ఞానతృష్ణ అసాధారణం కదా.
నిజంగా.
కేవలం చరిత్రలే కాదు, ఉపనిషత్తులు, గీతాసారం, ఖురాన్ దీన్ని ఆయన త్రిపీఠకాలుగా పేర్కొంటూ అనువదించారు. పార్సీల పవిత్ర గ్రంథం జెండా ఎవస్తా ఇలాంటివి కూడా తెలుగులో కనువదించారు.
ఓ, అంటే వివిధ సంస్కృతుల పట్ల ఎంత గౌరవం, ఎంత విశాల దృక్పథమున్నాయో అర్థమవుతుంది.
అవును, అంతేకాదు 1933లో నవ్య సాహిత్య పరిషత్తుకు, అంటే ఆధునిక తెలుగు సాహిత్యాన్ని ప్రోత్సహించడానికి ఏర్పడిన సంస్థ అది, దానికి తొలి అధ్యక్షులుగా కూడా పనిచేశారు.
ఆయన సేవలు అకాడమిక్ రంగానికి కూడా చాలా ఉన్నాయి కదూ? రాజమహేంద్రవరం, అనంతపురం కాలేజీలో ప్రొఫెసర్గా.
అవును, ప్రభుత్వ కళాశాలల్లో తెలుగు ఆచార్యులుగా పనిచేశారు. ఇంకో విషయమేంటంటే తెలుగులో పరిశోధనకుగాను తొలి డాక్టరేట్ పొందిన వ్యక్తి కూడా ఆయనే అనంటారు.
ఇది చాలా గొప్ప విషయం.
ఆయన కృషికి గుర్తింపుగా ఆంధ్ర విశ్వకళా పరిషత్ కళాప్రపూర్ణ బిరుదు ఇచ్చింది. కాని పెద్దలేమంటారంటే నిజానికి ఆ బిరుదుకే ఆయన వల్ల మరింత గౌరవం వచ్చింది అని. ఆయన అనంతపురంలో పనిచేస్తున్నప్పుడే ఆ ప్రాంతానికి సంబంధించి మరో ముఖ్యమైన పనిచేశారట.
ఏమిటది?
మనమిప్పుడు రాయలసీమ అని పిలుస్తున్నాం కదా, అంతకుముందు బ్రిటిష్ వారి కాలంలో దాన్ని దత్తమండలాలు అనేవారు.
అవును.
అంటే నిజాం నుండి బ్రిటిష్ వారికి దత్తత చేయబడిన జిల్లాలు అని.
ఓ, అలాగా.
ఆ పేరు బాగోలేదని ఆ ప్రాంతానికి చారిత్రక సాంస్కృతిక గుర్తింపునిచ్చేలా రాయలసీమ అనే పేరును ప్రతిపాదించి దాన్ని ప్రాచుర్యంలోకి తేవడంలో నారాయణరావు గారి పాత్ర చాలా కీలకం.
ఇది చాలా ఆసక్తికరమైన విషయం. నిజంగా తెలీదు నాకు. ఇన్ని రంగాల్లో ఇంత కృషి చేసినా ఆయనకు సరైన తోడ్పాటు లభించలేదని, కొన్ని సవాళ్లు ఎదుర్కొన్నారని కూడా అంటారు. నిజమేనా?
కొంతవరకు నిజమే. సహకారం లోపించడం, కొన్నిసార్లు అసూయ లాంటివి ఎదుర్కొన్నారని అంటారు. అయినా సరే తెలుగు భాష, సాహిత్యం, చరిత్ర పట్ల ఆయనకున్న అంకితభావం, ఆయన ప్రతిభ ఆయన్ని తెలుగు వైతాళికులలో, అంటే మార్గదర్శకులలో ఒక ప్రత్యేక స్థానంలో నిలబెట్టాయి.
రచయితగా, భాషావేత్తగా, చరిత్రకారుడిగా, అనువాదకుడిగా, ఆచార్యుడిగా ఆయన చేసిన కృషి నిజంగా ఎనలేనిది. చిలుకూరి నారాయణరావు గారి జీవితం, ఆయన విజయాలు చూస్తుంటే ఒక వ్యక్తి ఇన్ని రంగాల్లో ఎలా రాణించగలడో అనిపిస్తోంది. ఆయన భాషా పరిశోధనలు, ఆ అనువాదాలు ఇప్పటికీ చాలా విలువైనవి.
ఆయన కృషి, ముఖ్యంగా వేర్వేరు భాషలు, సంస్కృతుల పట్ల ఆయనకున్న ఆసక్తి, వాటిని మన తెలుగువారికి పరిచయం చేయాలనే తపన నిజంగా అసాధారణం.
మరి నారాయణరావు గారి లాంటి బహుముఖ ప్రజ్ఞాశాలులను, అంటే ఇన్ని రంగాల్లో ప్రతిభ ఉన్నవాళ్లని ఈ కాలంలో మనం ఎంతవరకు గుర్తిస్తున్నాం? విభిన్న రంగాలపై ఆసక్తిని, లోతైన పరిశోధనను మన విద్యా వ్యవస్థలు, మన సమాజం ఎంకరేజ్ చేస్తున్నాయా లేదా అని ఆలోచించాల్సిన విషయం కదా?
అవును, ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన ప్రశ్నే. సరే, మరో భాగంలో ఇంకో ప్రముఖ వ్యక్తి గురించి ఇలాగే లోతుగా తెలుసుకుందాం.
తప్పకుండా. ధన్యవాదాలు.
మీక్కూడా.